వైఎస్ఆర్సీపీ గెలిచిన పదకొండు స్థానాలు ఏ నియోజకవర్గం ఎక్కడ అనేది తెలుసుకుందాం. ఒకటి అరకువెల్లి రాగే మత్స్యలింగం మెజార్టీ ము ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు. రెండు పాడేరు మత్స్యరస విశ్వేశ్వరరాజు మెజార్టీ పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది. మూడు ఎర్రగుంటపాలెం చంద్రశేఖర్ తాటిపర్తి మెజార్టీ ఐదు వేల రెండు వందలు. నాలుగు దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మెజార్టీ రెండు వేల నాలుగు వందల యాభై ఆరు. ఐదు బద్వేల్ దాసరి సుధా మెజార్టీ పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు. ఆరు రాజంపేట ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మెజార్టీ ఏడు వేల పదహారు. ఏడు పులివెందుల వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెజార్టీ అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు. ఎనిమిది మంత్రాలయం why Balanagi Reddy majority పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు. తొమ్మిది ఏలూరు వి విశ్వరూప్ మెజార్టీ రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి. పది తంబాలపల్లె పి ద్వారకనాథ రెడ్డి మెజార్టీ పదివేల నూట మూడు. పదకొండు పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మెజార్టీ ఆరు వేల తొంభై ఐదు. ఇవి ఇప్పటి వరకు వైసీపీకి గెలుచుకున్న పదకొండు స్థానాల మెజారిటీ లిస్ట్. జై హింద్.